హాయ్ అండి, అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వని ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పండగ అనగానే మనం చక్కగా గుమ్మాలకి పసుపు కుంకుమలు పెట్టుకొని తోరణాలు పువ్వులతో కానీ అలాగే మామిడి ఆకులు కానీ కడతాము. అలాగే నిన్న అమావాస్య కాబట్టి బూడిద గుమ్మడికాయ మార్చాను. సో ముందుగా మనం పొద్దున్నే అసలు పూజ అంటే మిగతా వంట ఇవన్నీ స్టార్ట్ చేయకుండా ముందుగా దీపం పెట్టుకొని స్వామివారికి నమస్కరించుకున్న తర్వాత నా వంట ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాను అనమాట. మనం దీపం అగ్గిపెట్టెతో అంటే అగ్గిపుల్లతో డైరెక్ట్గా వెలిగించకూడదు అంటారు కదా. సో అగరబత్తులు వెలిగించుకొని తర్వాత దీపాన్ని వెలిగించాలి. సో దీపం వెలిగించిన తర్వాత అగరబత్తులతో ధూపం వేయడం ఇవన్నీ కామనే. అలాగే ప్రతి దీపానికి కూడా కుంకుమ బొట్లు పెడతారు. సో ఈ విధంగా నేను ఏదో సింపుల్గా మామూలుగా మాది చిన్న దేవుడి ర్యాక్ అనమాట. ఆ గ్యాప్లోనే నేను చేసుకుంటూ ఉండాలి. సో ముందుగా పులిహోర చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి రైస్ కుక్కర్ పెట్టేస్తున్నాను. రైస్ ఆన్ చేసేసామనుకోండి, మిగతా పనులు యాజ్ యూజువల్గా కంటిన్యూ అయిపోతూ ఉంటాయి కాబట్టి. సో ఈ విధంగా నేను చేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో మార్నింగ్ మార్నింగే పనుల్లో బిజీ అయిపోతారు, ఎందుకంటే ఈరోజు ఉగాది పచ్చడి అలాగే పంచాంగ శ్రవణం ఈ రెండు కూడా మన తెలుగు వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సంవత్సరం మనకి ఎలా ఉంది, కందాయ ఫలాలు ఎలా ఉన్నాయి, కష్టాలు ఎన్ని రాబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు పండితులు ఎక్కడైతే గుళ్ళల్లో కానీ లేదంటే టీవీలో కానీ ఈ చెప్పేవన్నీ కూడా చూస్తూ ఉంటారు. సో ముందండి మన మనసు హ్యాపీగా ఉందనుకోండి, మనం చాలా ప్రశాంతంగా ఉంటాము. కాబట్టి కష్టాలు కామన్, అది పెద్ద విషయం కాదు. కష్టం తర్వాత సుఖం వస్తుంది, దుఃఖం తర్వాత అంటే బాగా ఏడ్చిన తర్వాత సంతోషం వస్తుంది. ఇవన్నీ కామన్. సో వాటన్నిటినీ ఎదుర్కోగల ఒక దమ్మిమ్మని మాత్రం భగవంతుని వేడుకుందాము. సో అందరికీ విశ్వావసునామ సంవత్సరంలో హ్యాపీగా ఉండాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను కూడా మా ఇంట్లో ఉగాది పచ్చడి చేస్తున్నాను. అయితే నాకండి మామూలుగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే కానీ ఈ వర్కింగ్ స్టిల్స్ అంటే పని చేసేటప్పుడు వీడియోలు పెట్టుకోవడం ఇవన్నీ కొంచెం అలవాటు అవ్వట్లేదు. సో నేను క్లారిటీగా అయితే చూపించలేకపోతున్నాను. బట్ ఏం చేశాను అనేది నేను వీడియో పోస్ట్ చేస్తాను, ఉగాది ఎలా జరిగింది అనేది, నేనేం చేశాను అనేది. ఇవాళ ఉగాదికి ఉగాది పచ్చడితో పాటు భక్ష్యాలు చేసుకుంటారు తెలంగాణలో. చాలా అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి భక్ష్యాలు చేసుకుంటారు. మామూలుగా మిగిలిన వాళ్ళైతే బూరెలు, గారెలు, పులిహార ఇవన్నీ కామన్ కదా. ఎందుకంటే పండగ నాన్ వెజ్ ఉండని పండగ అంటే కంపల్సరీ ఇటువైపే వెళ్తారు. సో అందరి ఇళ్లలో అవే చేస్తారు, పులిహార, బూరెలు, గారెలు, ఉగాది పచ్చడి. మెయిన్ ఇవాళ అయితే ఉగాది పచ్చడితోనే కడుపు నింపేసుకోవచ్చు. సో నేను కూడా అవే చేస్తున్నాను, పులిహార, బూరెలు, గారెలు చేద్దామని. ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి. మనం ప్రతిరోజు ఆయన ఇచ్చింది తింటూ ఉన్నాము, ఏ లోటు రాకుండా ఉంటున్నాము. మరి కనీసం పండగల రోజైనా ఎలాగో నైవేద్యం అనే పేరుతో ఆయనకి పెట్టి మనం తినడమే కాబట్టి కొంతలో కొంత భక్తితో మనం ఆయన ఇచ్చింది ఆయనకే సమర్పించి ఆయన పేరు చెప్పుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటామని నేను నమ్ముతూ ఉంటాను. ఒకటండి, దేవుడు కనిపిస్తాడు, దేవుడు లేడు అని వాళ్ళకి ఏం చెప్పలేం, కానీ దేవుడు అనేది ఒక శక్తి. సో మనం ఈరోజు ఇలా ఉన్నాము అంటే ఒక శక్తి మనల్ని నడిపించకుండా మనం ఎవ్వరం నడవం, పుట్టినప్పటి నుంచి పోయే వరకు. సో అందుకని ఖచ్చితంగా ఒక శక్తిని నమ్మాలి, ఆ శక్తి మనల్ని నడిపిస్తుంది. అది మనం ఏ రూపంలో అనుకుంటే అదే రూపంలో. అండ్ ఇవాళకి చాలా మంచి విశేషం కూడా ఉంది. బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టిన రోజట. మత్స్యావతారంలో సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుంచి 4 వేదాలు తెలుసు కదండి, 4 వేదాలని ఎత్తుకుపోతే విష్ణుమూర్తి దశావతారాలు, యాక్చువల్లీ 21 అవతారాలు ఎత్తారు. మెయిన్గా దానిలో దశావతారాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం మనము. మత్స్యావతారంలో వెళ్ళి సోమకుడిని సంహరించి తిరిగి 4 వేదాలని కూడా బ్రహ్మకి ఇచ్చాడనమాట. ఆ రోజు నుంచి మళ్ళీ బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టిన రోజు ఈ ఉగాది అనమాట. అంటే యుగానికి ఆది, మొట్టమొదటి మనది కలియుగం కాబట్టి ఈ యుగానికి ఆది అంటే మొదట యుగానికి మొదటి రోజు జరిగింది ఈ ఉగాది రోజు అనమాట. బ్రహ్మదేవుడు మొదలుపెట్టింది. అలాగే మహావిష్ణువు కూడా చాలా ప్రీతిపాత్రమైన రోజట. అందుకని ఈరోజు చాలామంది ఏంటంటే అమ్మవార్లని, దుర్గమ్మని, ఇలాగ అమ్మవార్లని అలాగే గ్రామ దేవతలకి మొక్కుతారు. ఎందుకంటే ఈ మాసంలో కొంచెం పిల్లలకి అమ్మవార్లు వస్తారు అలాగ అంటారు కదా, అందుకని అమ్మవార్లకి ఈ ఉగాది అమావాస్య ముందు ఖచ్చితంగా అమ్మవార్లకి పసుపు, కుంకుమ, చీర ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. సో నేను కూడా ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఆనందంగా ఉంటేనే, ఆరోగ్యంగా ఉంటేనే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి నేను కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర ఇవన్నీ ఇస్తూ ఉంటాను. బుధవారం కానీ ఆదివారం కానీ ఇస్తూ ఉంటారనమాట. అవైతే ఉగాది అమావాస్య ముందు అయిపోతాయి. అండ్ ఈ ఉగాది పచ్చడిలో కూడా అండి చాలా చాలా ఆరోగ్యకరమైనవన్నీ కూడా కలుపుతాం. ఎందుకంటే వేప చేదు కానీ, మామిడి వగరు కానీ, కొబ్బరి, అరటిపళ్ళు ఇవన్నీ మనం టేస్ట్ కోసం కలుపుతూ ఉంటాము. బెల్లం తీపి కానీ, అలాగే చింతపండు పులుపు కానీ, ఇవన్నీ కూడా కలిపేది ఏంటంటే ఉప్పు, కారం. ఇవన్నీ మన లైఫ్లో చాలా చాలా స్ట్రగుల్స్ వస్తూ ఉంటాయి. అందరికీ తెలిసిందే కదండి, ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. లైఫ్ అంటేనే కష్టాలు, ఆనందాలు, సంతోషాలు, దుఃఖాలు, బాధలు, ఓదార్పులు ఇవన్నీ కాబట్టి ఇవన్నీ మనకి ఓవర్కమ్ చేయడానికి, మన లైఫ్ ఇలాగే ఉంటుంది అని చూపించడానికి యుగాన్ని ప్రారంభించిన రోజుకి గుర్తుగా ఈరోజు షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి చేసుకొని తింటూ ఉంటాము. అందరూ కూడా హ్యాపీగా ఉండండి. అండ్ ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఉగాది పచ్చడి ఖచ్చితంగా కొంతమంది తాగుతారు, కొంతమంది తింటారు. నేనైతే తినేటట్టు చేస్తాను అనమాట. దానిలో డిఫరెంట్ డిఫరెంట్, ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుంటూ ఉంటారు ఈ ఆరు రుచులే కాకుండా. సో ఏదైనా మనకి వేప చేదు, పులుపు, వగరు, ఉప్పు, కారం ఇవన్నీ బాడీలోకి వెళ్ళాలి అని టేస్టీగా, అంటే పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి మనం రకరకాలవన్నీ కలుపుతూ ఉంటాం అన్నమాట. సో అందరికీ వన్స్ అగైన్ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ హ్యాపీగా ఉంటే అందులో మనం కూడా ఉంటాము. సో బీ హ్యాపీ అండి, be smile, be healthy always.
మొత్తానికి ఉగాది పచ్చడి ప్రిపరేషన్కి రెడీ చేసేసుకుంటున్నాను అనమాట అన్ని ఐటమ్స్. అండ్ ఉగాది పచ్చడికి కావాల్సింది మెయిన్ వేప పువ్వు. అంటే ఈ వేప పువ్వు లేకుండా అసలు ఉగాది పచ్చడి అనేది చేసుకోవడానికి పాసిబుల్ అవ్వదు, ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఎందుకంటే చేదు అనే దానికి అసలు ఉగాది టైంలో ఈ కాలంలో వేప పూత చాలా బాగా అన్ని చెట్లకి కనిపిస్తుంది. అండ్ ఈ వేప చేదుని కలిపితే కానీ మనకి ఉగాది పచ్చడి, మిగతా 5 రుచులు కలిపిన ఇది లేకపోతే అసలు ఉగాది పచ్చడి అనరు అనమాట దాన్ని. సో దానికి మనం ఇలాగా ఉగాది పువ్వు అంతా కూడా తీసేసుకొని రెడీ పెట్టేసుకుంటున్నాను. సో కొంచెం ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు ఉగాది పచ్చడి ఏముందిలే సింపుల్, 4 ఐటమ్స్ కలిపేయడమే కదా అని. కానీ మన హెల్త్కి చాలా ముఖ్యమైనది కాబట్టి పిల్లలు కూడా తినాలి అంటే మనం చేసే విధానంలో కొంచెం ప్రికాషన్ తీసుకొని జాగ్రత్తగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో ఈ విధంగా ఉగాది పూత అంటే ఫ్లవర్స్ లాగా ఉంటాయి కదా, అవన్నీ మనం ఈ విధంగా చేసుకుంటూ తీసేసుకుంటున్నాను. ఆ తీసుకున్న తర్వాత ముందుగా మనకి బెల్లము కలుపుతాం కదా తీపి కోసం. తీపి ఆనందానికి సంకేతం. సో బెల్లాన్ని మనకి ఇలా తురుములాగా, గడ్డలు గడ్డలుగా కాకుండా తురుములాగా పెట్టుకుంటే అది ఈజీగా కలిసిపోతుంది. తర్వాత చింతపండు పులుపు అనేది మనకి ఏంటంటే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ. కొత్త సవాళ్ళకి ప్రతీక అనమాట ఇది పులుపు. కాబట్టి ఈ పులుపు ముందుగానే చింతపండు నానబెట్టుకొని తీసుకుంటాము. అండ్ మామిడికాయ ఇప్పుడిప్పుడే ఈ కాలంలో వస్తూ ఉంటుంది కాబట్టి మామిడికాయ వగరుగా ఉంటుంది. సో వగరు అనేది ఆశ్చర్యానికి సింబల్ అట. కాబట్టి కొన్ని మన లైఫ్లో చాలా చాలా సిచ్యువేషన్స్ ఏంటంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి అన్నమాట మనకి. సో దానికి సింబాలిజంగా మామిడికాయ వగరుని కలుపుతారనమాట. ఎందుకంటే ఈ కాలంలో వచ్చేవన్నీ కూడా పిందెలు పిందెలుగా వగరు వగరుగా ఉంటాయి, ఇంకా పులుపు అనేది రాకుండా. ఇప్పుడంటే సంవత్సరం అంతా వచ్చేస్తున్నాయి కానీ మామిడికాయలు ఒకప్పుడు అంటే మా చిన్నప్పుడు అయితే ఎండాకాలం కోసం చూసేవాళ్ళం మామిడి పళ్ళు మామిడికాయ కోసం. అండ్ ఈ ఉగాది తర్వాత నుంచి మామిడికాయ తినడం అనేది మొదలు పెడతారనమాట. మొదటి పండుగ కాబట్టి ఉగాది తర్వాత నుంచి మామిడికాయ తినడం మొదలు పెడతారు. నాకు సెపరేట్ సెపరేట్గా ఏదో అంటే అన్నీ గ్యాదర్ చేసుకొని అది చాలా కష్టంగా ఉంటుంది. అందుకని కట్ చేసేస్తూ మామూలుగా దానిలోని గిన్నెలోనే వేసేస్తున్నాను. అండ్ టేస్ట్ కోసం అరటి పండు కలిపితే చాలా బాగుంటుందన్నమాట. అంటే ఉగాది పచ్చడి తాగడానికి కాకుండా తినడానికి వీలుగా ఉంటుంది. సో అవి కూడా నైస్గా పీసెస్ చక్కగా కట్ చేసేసుకుంటే అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఉగాది పచ్చడిలో. అండ్ అంటే అన్నీ కలిపినప్పుడు ఏంటంటే ఇది కూడా అరటిపండు కూడా మనకి తీయగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. అండ్ మధ్యలో పని ఆపి పులిహోర చేద్దాం అనుకున్నాను కాబట్టి పులిహోరకి పోపు వేసేస్తున్నాను. ఆ పోపు వేసి అవి ఆ పని అలా కంటిన్యూ అవుతుంటే మనం ఇంకా మిగతా పనులు కంటిన్యూ చేసుకోవచ్చు కదా అని ఒకవైపు రైస్ పెట్టేశాను కాబట్టి దానికి కావాల్సిన పోపు సామాన్లు అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ తెలిసిందే కదా, సో అవన్నీ వేసేస్తున్నాను. అండ్ తర్వాత పోపు వేగించిన తర్వాత మనకి చింతపండు పులిహోర అయితే బాగుంటుంది అకేషన్స్కి అని చింతపండు పులిహోర చేస్తున్నాను. జనరల్గా అయితే మనకి ఫాస్ట్గా అయిపోవాలంటే లెమన్ రైస్, నిమ్మకాయ పులిహోర చేసుకుంటూ ఉంటాము. బట్ చింతపండు పులిహోర కూడా టేస్టీగా ఉంటుంది కాబట్టి. అండ్ ఇప్పుడు కొబ్బరికాయ కూడా తీపిగా ఉంటుంది కాబట్టి కొబ్బరికాయ ముక్కలు కలిపినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఉగాది పచ్చడి.
అండ్ నా చిన్నప్పుడు ఏంటంటే మాకు ఒక అన్నయ్య ఉండేవాళ్ళు. అన్నయ్య కొబ్బరి చిప్పని చిప్పగా తీసేవాళ్ళు అనమాట. అలా తీసినప్పుడల్లా ట్రై చేస్తాను, కానీ కొంచెం ముక్క విరిగిపోయింది కానీ బట్ చిప్ప చిప్పగా వచ్చిందనమాట. దాన్ని కూడా చాలా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే మనకి నవలడానికి ఇబ్బంది ఉండదు, చిన్నపిల్లలు కూడా ఈజీగా నమిలేస్తారు, తినడానికి చూడడానికి కూడా బాగుంటుందన్నమాట. మరి పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు చేస్తూ ఉంటాను. సో అన్నీ మనం వర్క్ చేస్తూ కట్ చేసేయడమే తప్పితే సెపరేట్గా నైస్గా అందరూ వీడియోలో చూపిస్తారు, చక్కగా నైస్గా కట్ చేసి ఒక పళ్ళెంలో పెట్టుకొని అలాగా అయితే నాకు చాలా కష్టంగా ఉంటుంది వర్క్. సో ఇవన్నీ మిక్స్ చేస్తే ఇదిగోండి ఈ విధంగా ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. వేప పువ్వు కూడా కలిపేశాను. ముందుగా నైవేద్యం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకా బూరెలు గారెలు అనుకున్నాం కదా, సో పులిహారని రెడీ చేసుకున్నాను. బూరెలకి ఈ విధంగా పోలి పూర్ణాలు అని చెప్పేసి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా ఉంది, ఫుల్ లెంత్ వీడియో, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అలాగే గారెలకి మామూలుగా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్స్ చేసి కొంచెం కారంగా అలా ఉండేటట్టు చేశాను అనమాట. సో మొత్తానికి పులిహోర, బూరెలు, గారెలు రెడీ. ఈ విధంగా అయిందండి మా పండుగ. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.